Breaking news, అమెరికాలో ఒక తెలుగు విద్యార్థి బలవన్మరణానికి పాల్పడిన విషాద ఘటన చోటు చేసుకుంది. అమెరికాలో తెలుగు విద్యార్థి బలవన్మరణానికి పాల్పడిన కారణం అమెరికా అక్రమ వలసదారులను పంపించేస్తుంది. ఈ విద్యార్థి పాస్పోర్ట్ను కూడా అమెరికా అధికారులు స్వాధీనం చేసుకున్నారు. దీంతో డిపోర్టేషన్ భయంతో అతను ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఆత్మహత్యకు పాల్పడిన వ్యక్తి పేరు సాయి కుమార్ రెడ్డి. సాయి కుమార్ రెడ్డి అమెరికా వెళ్ళి అక్కడ చదువుకుంటూ ఉద్యోగం కూడా చేసుకుంటూ ఉన్నాడు. అయితే అక్రమ వలసదారులను అమెరికా ట్రంప్ సర్కార్ ఆయా దేశాలకు పంపేస్తూ ఉండడంతో ఇప్పటికే చాలామందిని పంపేసింది, వందలాది మందిని పంపించేస్తూ ఉంది. దీంతో తన పాస్పోర్ట్ను కూడా సీజ్ చేయడంతో భయానికి గురయ్యాడు సాయి కుమార్ రెడ్డి. ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్ళాడు, న్యూయార్క్లో ఉంటున్నాడు సాయి కుమార్ రెడ్డి. సాయి కుమార్ రెడ్డి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. కానీ తెలుగు విద్యార్థి అమెరికాలో ఆత్మహత్య చేసుకున్నాడు అనే విషయం తెలిసిన వెంటనే పెద్ద ఎత్తున కలకలం రేగింది. అమెరికా నుంచి అమెరికాలో ట్రంప్ అధికారంలోకి రాగానే అమెరికాలో అక్రమంగా ఉంటున్న వలసదారులను గుర్తించి వాళ్లను వెనక్కి పంపించేస్తున్నారు. కాళ్ళకి చేతులకు సంకెళ్ళు వేస్తున్నారు. ట్రాకర్లను అమర్చి సైనిక విమానంలో అమానవీయంగా వాళ్ళందరినీ ఆయా దేశాలకు పంపిస్తున్నారు. అందులో భారతీయులు కూడా ఉన్నారు. భారతీయులు కూడా ఎక్కువగానే ఉన్నారు. చూడండి ఒకసారి, ఆ చేతులను వెనక్కి పెట్టి సంకెళ్ళు వేసి తీసుకెళ్తున్న దృశ్యాలు కూడా కొన్ని చోట్ల చోటు చేసుకుంటున్నాయి. దీనిపై ఇప్పటికే భారత విదేశాంగ శాఖ అమెరికా అధికారులతో సంప్రదింపులు కూడా జరుపుతుంది. సైనిక విమానంలో తరలించడం పైన, కాళ్లకు చేతులకు సంకెళ్ళు వేయడం పైన అమెరికా అధికారులతో మాట్లాడుతూ ఉన్నారు. గౌరవప్రదంగానే వాళ్ళను స్వదేశాలకు పంపాలి అనే విషయంపై అమెరికా అధికారులతో మాట్లాడుతున్నారు. అయితే ఇక్కడ పంపించడం మాట ఎలా ఉన్నా అక్కడ నుంచి పంపించేస్తే మరింత ఆర్థిక ఇబ్బందుల్లో పడిపోతాము అని ఇప్పటికే అమెరికాలో కొన్ని పేపర్స్, ఎటువంటి పేపర్స్ లేకుండా అక్రమంగా వెళ్ళి అక్కడ ఉంటున్న విద్యార్థులు భయాందోళనకి గురవుతున్నారు. అక్కడ ఉద్యోగాలు చేస్తున్నవారు. న్యూయార్క్లో ప్రస్తుతం తాత్కాలిక ఉద్యోగం చేస్తున్నాడు సాయి కుమార్ రెడ్డి. ఇటీవల సాయి కుమార్ రెడ్డి పనిచేసే చోట అధికారులు తనిఖీలు చేశారు. సాయి కుమార్ రెడ్డి పాస్పోర్ట్ను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. సాయి కుమార్ రెడ్డి అక్రమంగా అమెరికా వెళ్ళి అక్కడ ఉంటున్నాడు, పని చేసుకుంటూ అక్కడ డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో ఆర్థికంగా కష్టాలు తీర్చుకోవాలి, ఆర్థిక కష్టాలు తీర్చుకోవాలన్న ఉద్దేశంతో అక్రమంగా అమెరికా వెళ్ళి ఉంటున్నాడు, ఒక చోట పనిచేస్తున్నాడు. అయితే ఆ సాయి కుమార్ రెడ్డి పనిచేస్తున్న చోట అధికారులు తనిఖీలు చేయడంతో సాయి కుమార్ రెడ్డి పాస్పోర్ట్ను కూడా స్వాధీనం చేసుకున్నారు. సాయి కుమార్ రెడ్డి చెప్తున్న వివరాలు కొన్ని అనుమానాస్పదంగా ఉండటంతో అధికారులు స్వాధీనం చేసుకున్నారు. దీంతో సాయి కుమార్ రెడ్డి దొరికిపోతానేమో అని భయపడ్డాడు. పనిచేసే ప్రదేశంలోనే ఎక్కడైతే అధికారులు తన పాస్పోర్ట్ను స్వాధీనం చేసుకున్నారో అక్కడే పనిచేసే ప్రదేశంలోనే సాయి కుమార్ రెడ్డి బలవన్మరణానికి పాల్పడినట్టుగా తెలుస్తుంది. ఇటీవలే భారతదేశానికి అమెరికా నుంచి 104 మందిని పంపించేశారు. మరో 400 మందికి పైగా భారతీయుల పేర్లను సిద్ధం చేసినట్టుగా తెలుస్తుంది. అది ఫైనలిస్ట్ అని చెప్తున్నారు. ఇప్పటికే వేలాది మందిని, అది కొన్ని ఇయర్స్ నుంచి చూసుకుంటే వేలాది మందిని అమెరికా అక్రమ వలసదారులను గుర్తించి భారత్కు పంపేస్తుంది. ఇది నిరంతరం కొనసాగే ప్రక్రియ అని అమెరికా చెప్తుంది. ట్రంప్ వచ్చిన తర్వాత ఈ నిబంధనలను మరింత కట్టుదిట్టం చేశారు, మరింత కఠినతరం చేశారు. దీంతో ఏ దేశాల నుంచి అమెరికాకు వెళ్ళి అక్రమంగా వలస ఉంటున్నారో వాళ్ళందరినీ గుర్తించి ఆయా దేశాలకు పంపించేస్తున్నారు, సైనిక విమానంలో పంపించేస్తున్నారు. చూడండి ఒకసారి మీరు ఆర్టీవీ స్క్రీన్ పైన రెండో బాక్స్లో చూస్తున్న ఈ వ్యక్తి సాయి కుమార్ రెడ్డి. అమెరికా వెళ్ళాడు, న్యూయార్క్లో ఉంటున్నాడు, ఒక చోట పని చేసుకుంటూ ఉన్నాడు. ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత అక్రమ వలసదారులను పంపేస్తాము అని అనౌన్స్ చేయడంతో, ఆ ప్రక్రియ ప్రారంభించడంతో అక్రమంగా వెళ్ళి అమెరికాలో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. ఒకవేళ తమను స్వదేశానికి పంపించేస్తే మరిన్ని ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోతామేమో అనే భయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏజెంట్లు చేసే మోసాలకు తోడు అమెరికా వెళ్ళి అక్కడ డాలర్లు సంపాదిస్తే ఆర్థికంగా బలపడతాము, తమ ఆర్థిక కష్టాలు తీరుతాయి అనే ఆశ కలిసి ఇప్పుడు వీళ్ళందరినీ కష్టాల్లోకి నెట్టేస్తుంది. ఏజెంట్లకు లక్షలాది రూపాయలు, 40-50 లక్షల రూపాయలు ఏజెంట్లకు సమర్పించుకోవాల్సి వస్తుంది. ఏజెంట్లు చెప్పినట్టుగా వింటూ అక్కడికి వెళ్ళి అనధికారికంగా చాలామంది భారతీయులు ఉంటున్నారు. ఇప్పటికే 104 మందిని పంపించేశారు. మరో 400 మంది పేర్లను సిద్ధం చేశారు. ఆ 400 మందిలో ఇప్పుడు సాయి కుమార్ రెడ్డి కూడా ఉంటాడు అనే భయంతోనే సాయి కుమార్ రెడ్డి ఆత్మహత్య చేసుకున్నాడు. సాయి కుమార్ రెడ్డి కూడా తెలుసు తను అక్రమంగా వెళ్ళాను అని. అధికారులు ఎప్పుడైతే పాస్పోర్ట్ని స్వాధీనం చేసుకున్నారో ఇక తను అమెరికాలో ఉండటం అసాధ్యం అని అనుకున్నాడు. తన ఆర్థిక కష్టాలు తీరే అవకాశం లేదు, భారత్కు పంపించేస్తే మరిన్ని ఆర్థిక ఇబ్బందులు కూరుకుపోతాను అనే భయాన్ని వ్యక్తం చేశాడు. అంతేకాదు, తనను పంపించేస్తే మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత స్నేహితుల్లోనూ బంధువుల్లోనూ తలెత్తుకోలేను అనే భయపడ్డాడు. ఒకసారి అమెరికా ఈ విధంగా అక్రమ వలసదారులను ముద్ర వేసి పంపించేస్తే మళ్ళీ వాళ్ళు దాదాపు జీవితకాలంలో అమెరికా వెళ్ళే అవకాశం ఉండకపోవచ్చు. ఈ భయాలన్నిటితోనూ సాయి కుమార్ రెడ్డి ఆత్మహత్యకు పాల్పడినట్టుగా తెలుస్తోంది. సాయి కుమార్ రెడ్డి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ప్రస్తుతం అతని ఐడి కార్డు ఆధారంగా, పాస్పోర్ట్ ఆధారంగా అతను సాయి కుమార్ రెడ్డి అని తెలుస్తుంది. అతను ఎక్కడి నుంచి వెళ్ళాడు, అమెరికా వెళ్ళి గతంలో ఎక్కడ చదువుకున్నాడు, ఇప్పుడు ఎక్కడ జాబ్ చేస్తున్నాడు, అసలు అమెరికా ఎలా వెళ్ళాడు, భారత్లో వాళ్ళ తల్లిదండ్రులు ఎక్కడ ఉంటారు అనే, ఇండియా తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళ తల్లిదండ్రులు ఎక్కడ ఉంటారనే వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఏదేమైనా డిపోర్టేషన్ భయంతో తెలుగు విద్యార్థి ఇలా ఆత్మహత్య చేసుకోవడం అత్యంత విషాదకరం అని చెప్తున్నారు. ఒకవేళ పంపించేసినా పర్వాలేదు, ఇండియా వచ్చినా ఏదో ఒక పని చేసుకునైనా బతకొచ్చు, గౌరవప్రదంగా బతకటానికి అవకాశాలు ఏమీ తక్కువ లేవు. అమెరికా వెళ్ళే బతకాల్సిన అవసరం లేదు, అమెరికా వెళ్ళి అనధికారికంగా బతకాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఏ పేపర్ లేకుండా ఏజెంట్లు చెప్పిన మాయమాటలు నమ్మి మీరు అమెరికా లాంటి దేశాలకు వెళ్ళి అక్కడ జాబ్ చేసుకుంటూ ఇప్పుడు దొరికిపోతే ఇలాంటి ఘటనలకు మాత్రం పాల్పడొద్దు అని చెప్తూ ఉన్నారు. ఇక్కడ కూడా అవకాశాలు చాలా పుష్కలంగానే ఉంటాయి, భారత్లో కూడా అవకాశాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి. కాబట్టి అమెరికా వెళ్ళే జాబ్ చేసుకోవాలి, అమెరికాలో ఉద్యోగం పోతే భారత్కు వెళ్తే పరువు పోతుందనో ఆర్థిక కష్టాలు వెన్నాడతాయనో భయపడాల్సిన అవసరం లేదు అని చెప్తున్నారు. సాయి కుమార్ రెడ్డి మరణానికి సంబంధించి ఇప్పటికే భారత విదేశాంగ శాఖ ఆరా తీస్తున్నట్టుగా తెలుస్తుంది.
ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.